ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ, పరిపూర్ణ ప్రేమ భయమును వెలగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణం చేయబడినవాడు కాడు. భయం, ఫియర్, పిరికితనం, టెర్రర్ భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు అనుభవిస్తాడు ఈ భయాన్ని. రాయబడ్డ మాటను మనం చూస్తే భయము దండనతో కూడినది. భయము దండనతో కూడినది. మనుషులు అనేది చూడండి, ఇట్లా ఒక మొబైల్ లాంటి వాళ్ళైతే ఇందులో ఉన్న యాప్స్, ఇంకా ఏమేమి ఉంటాయో సాఫ్ట్వేర్స్ ఏమవుతున్నాయి, అవన్నీ కూడా స్వభావాలతో నింపబడి ఉండుట అని అనొచ్చు మనం. మనుషులకు చాలా రకరకాల స్వభావాలు ఉంటాయి భూమి మీద. వాటిల్లో ఒక నేచర్, ఒక స్వభావం ఏంటంటే ఫియర్. ఫియర్ యొక్క మూలాలు, ఫియర్ యొక్క క్రియలు మనం చూస్తే అసలు మన జీవితంలో ఫస్ట్ మొట్టమొదటి జయించాల్సి ఏదైనా ఉందంటే యేసునందు విశ్వాసం ద్వారా ఫియర్నే ఫియర్నే. ఏదైనా తోటలో ఆదాము పండు తిన్న తర్వాత ప్రభు స్వరం అతను విన్నప్పుడు అతను అన్నమాట, నేను భయపడి దాక్కుంటిని, నేను భయపడ్డాను. ఏడబడ్డాడంట? భయపడిన వాళ్ళందరూ పడిన వాళ్ళే, భయపడే వాళ్ళందరూ కూడా పడిన వాళ్ళే. ఎందుకంటే భయం అనేది భయం అనేది it is not good. ఎప్పుడు కూడా అది మంచిది కాదు. భయము it self, భయం అనేది దండనతో కూడిందంట. అంటే ఫియర్ ఎక్కడ ఉంటుందో టార్మెంట్ అక్కడ ఉంటుంది. ఫియర్ ఎక్కడ ఉంటుందో బాధ అక్కడ ఉంటుంది. ఫియర్ ఎక్కడ ఉంటుందో అక్కడ లేనిపోని కష్టాలు వస్తాయంట. డబ్బు గురించి కంటే చాలా ప్రాముఖ్యమైన వాక్యం ఇది. నీకు కావాల్సిన అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైన వాక్యం ఇది, ఫియర్. మనము లోకంలో శాస్త్రం ఉంది మంచిది, తన శత్రువే తన కోపమే తన కోపమే, అది కరెక్టే, రియల్. కానీ దానికి మించింది ఇది ఫియర్. కోపము వాళ్ళ అమ్మమ్మ ఇది ఫియర్ అనేది అంత డేంజర్.
భయం అనేది డేంజర్. డేంజర్ అంటే ఏంది తెలుగులో? భయమే, భయంకరం. భయం అనేది భయంకరం. ఎప్పుడు అంటిపెట్టుకుని ఉండే చుట్టాలు కొంతమంది ఉంటారండి. అంటిపెట్టుకుని ఉండే చుట్టాలు కొంతమంది ఉంటారు. వాళ్ళల్లో మొదటి చుట్టం భయం, రెండవ చుట్టం చింత. మిగతా వాళ్ళు తన గురించి తర్వాత ఎప్పుడని చెప్పుకుంది. ఇప్పుడు కూడా ఒకటే మనం జ్ఞాపకం చేసుకుంటాం. జాగ్రత్త వినండి, ఆత్మలో వర్ధిల్లితే అన్నింటిలో వర్ధిల్లుతాం. హల్లెలూయా. భయము దండనతో కూడింది. భయం అనేదే, భయం ఎక్కడుంటే అక్కడ బాధలు ఉంటాయి. కానీ చాలామందికి తెలియదు. భయం అంటే పెద్ద పట్టించుకోరు.